నటుడు Premji Amaran ఫిల్మీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన ఇతను కష్టపడి సింగర్గా, మ్యూజిక్ కంపోజర్గా, ముఖ్యంగా నటుడిగా ఎన్నో మూవీస్లో యాక్ట్ చేసి పాపులారిటీని తెచ్చుకున్నాడు. తమిళ, మలయాళం ఫిలిమ్స్లో నటించిన ఇతను కొన్ని డబ్బింగ్ మూవీస్ ద్వారా మన తెలుగు వారికి కూడా సుపరిచితమే. మ్యూజిక్ డైరెక్టర్ ఇళయరాజా గారికి ఇతను రిలేటివ్. టూ థౌజండ్ సిక్స్ నుంచి ఎన్నో వందల మూవీస్లో నటించాడు, పనిచేశాడు. ఇక ఇతని పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే నైన్టీన్ సెవెంటీ నైన్ ఫిబ్రవరిలో పుట్టిన ఇతనికి ప్రస్తుతం నలభై ఐదు సంవత్సరాలు. అయితే కెరియర్లో బిజీగా ఉన్న కారణంగా ఇంతవరకు పెళ్లి చేసుకోలేదు. అయితే ఇప్పుడు గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నాడు. చాలా సర్ప్రైజింగ్గా ఈ జూన్ నైన్త్న తిరుత్తణి మురుగన్ టెంపుల్లో అతి కొద్ది మంది బంధుమిత్రులు, తనకెంతో బెస్ట్ ఫ్రెండ్స్ అయిన వారి మధ్యలో ఇందు అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ప్రేమ్కి పెళ్లికి తన బెస్ట్ ఫ్రెండ్స్ అయిన యాక్టర్స్ జై, వైభవ్ ఇలా కొంతమంది సెలబ్రిటీస్ అటెండ్ అయ్యి కొత్త దంపతులకి వెడ్డింగ్ విషెస్ని అందించి పెళ్లిలో సందడి చేసిన కొన్ని ఫొటోస్ ఇప్పుడు తమిళ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ప్రేమ్గి ఇందు దంపతులకి వెడ్డింగ్ విషెస్తో పాటుగా చాలామంది మీరు ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, ఇప్పటికైనా పెళ్లి చేసుకున్నారు, సూపర్ హ్యాపీ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఈ వీడియోలో ఈ కొత్త జంట ఫొటోస్ని చూసేయండి.